ఈ మధ్య కాలంలో మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, రాజకీయ పరంగా కీర్తి ప్రతిష్టలు గడించిన ప్రముఖ రాజకీయవేత్తలకు సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలా మనకి రాజకీయవేత్తలుగా సుపరిచితులుగా మిగిలిన వారిలో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని మన తెలంగాణ రాష్ట్రంలో అయిన కేటీఆర్, కేసీఆర్ల గారితో పాటు అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఎంతో కీలక మంత్రిగా ఎన్నో కీలక పదవులను చేపట్టి మంత్రిగా రాణించిన హరీష్ రావు గారు కూడా సుపరిచితులే అని చెప్పాలి. మరి ఈ విషయంలోకి వెళ్తే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలా రాజకీయ పరంగా సుపరిచితుడిగా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ తెలంగాణ రాష్ట్ర పార్టీలోనే ట్రబుల్ షూటర్ ఎవరు అంటే హరీష్ రావు గారు అంటూ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కేవలం కేసీఆర్ గారి మేనల్లుడిగా మాత్రమే కాకుండా సిద్దిపేట నియోజకవర్గంలోనే సిద్దిపేటకి ఓ ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపుని తెలుగు రాష్ట్రంలో అందరూ మాట్లాడుకునే విధంగా అభివృద్ధి పరిచిన హరీష్ రావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హరీష్ రావు గారి కొడుకు ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో తెలియని మీకు తెలియని అరుదైన ఆ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఒక్కసారి హరీష్ రావు గారి గురించి మాట్లాడుకోవాలి. ఇక హరీష్ రావు గారి గురించి చెప్పుకున్నట్లయితే ఈయన కరీంనగర్ జిల్లాలోని తోటపల్లి గ్రామంలో పుట్టి పెరిగారు. ఇక ఈయన తండ్రి పేరు సత్యనారాయణరావు మరియు తల్లి పేరు లక్ష్మీబాయి. హరీష్ రావు గారి తండ్రి ఓ ప్రభుత్వ ఉద్యోగి. ఆయన వాణి నికేతన్ అనే స్కూల్లో చదువుకోవడం, ఇక ఆ తర్వాత హైదరాబాద్లోని గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీ నుండి డిప్లొమాని పూర్తి చేసి ఆ తర్వాత వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేయడం జరిగింది. ఇక హరీష్ రావు గారు ఆయన కాలేజీ చదువుకునే రోజుల్లోనే ఆయన తండ్రి స్థాపించిన భారత రాష్ట్ర సమితిలో యువ నాయకుడిగా ఆయన మొట్టమొదటిసారిగా రాజకీయ ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఇక ఆయన 32 సంవత్సరాల వయసులోనే ఆయన సిద్దిపేట నుండి అసెంబ్లీకి ఎంపిక అవ్వడం, ఆ తర్వాత తెలంగాణ ప్రాంతంలోని వివిధ అంశాలపై అసెంబ్లీలో తన బలమైన స్వరాన్ని వినిపించేవారు. అంతేకాదు, భారత రాష్ట్ర సమితిలో కీలక సభ్యుడిగా మారి పార్టీకి అంతర్గతంగా వ్యూహాత్మకతగా ఎన్నో కీలకమైన నిర్ణయాలని ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తన మామ అయిన ఒకప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారికి కుడి భుజంగా మెలిగారనే చెప్పాలి. మొదట్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఆయన ఎప్పుడైతే తన మేనమామ 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని స్థాపించారో అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేక రాష్ట్ర విభజనలోను, తెలంగాణ ఆవిర్భావానికి సంబంధించిన వివిధ రకాల కార్యక్రమాల్లోనూ చాలా చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. ఇక ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో 2014వ సంవత్సరంలో ఆయన నీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేయడం మాత్రమే కాదు, భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని చెరువులు పునరుద్ధరించడానికి మిషన్ కాకతీయ అన్న కార్యక్రమాన్ని తీసుకువచ్చింది స్వయాన హరీష్ రావు గారే.
ఇక ఆ తరువాత ఆయన ఎన్నో ఇలా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన ఎన్నో కార్యకలాపాల్లో ఎంతో కీలకమైన పాత్ర పోషించారు. ఆ విధంగా టీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషించిన ఆయన 2014 నుండి 2018 వరకు తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రిగా, మార్కెటింగ్ మరియు శాసనసభ వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. ఇక 2018 అసెంబ్లీ ఎన్నికలు విజయం సాధించడంతో ఆ తర్వాత భారతదేశంలో ఏ శాసనసభలోనైనా 6 సార్లు సభ్యుడిగా ఎన్నికై అయిన అతి చిన్న వయస్కుడు ఈయన. ఇదిలా ఉంటే 2019లో జరిగిన ఎన్నికల్లో మంత్రివర్గ విస్తరణలో ఆయన ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని కీలకమైన పాత్రలు పోషించారు. ఇక అలాంటి ఆయన రాజకీయవేత్తగా రాణిస్తున్న రోజుల్లోనే శ్రీనితని పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి అలాంటి హరీష్ రావు గారికి ఇద్దరు పిల్లలు, ఒక కూతురు, కొడుకు. కొడుకు పెద్దవాడు, కొడుకు పేరు అర్షుమాన్ రావు మరియు కూతురు పేరు వైష్ణవి. చిన్నప్పటి నుండి సిద్దిపేటలోని ఓ పల్లెటూరులో పుట్టి పెరిగి ఆర్థికమైన ఇబ్బందులను ఎన్నో చవిచూసిన హరీష్ రావు గారికి చదువుకునే సమయంలోనే తాను కూడా విదేశాల్లోకి వెళ్లి చదువుకోవాలని అతడి కోరికట. కానీ అతడి అప్పటి పరిస్థితులు ఆర్థికంగా అతడికి సహకరించకపోవడంతో తన పిల్లలనైనా అమెరికాలో చదివించాలని నిర్ణయించుకుని ప్రస్తుతానికి ఆయన కొడుకు కూతురు ఇద్దరు అమెరికాలోనే చదువుకుంటున్నారు. ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే ఇందాక చెప్పినట్లుగానే హరీష్ రావు గారి కొడుకు పేరు అర్షుమాన్ రావు. ఇతడు ఈ మధ్య కాలంలోనే అమెరికాలోని కొలరాడో యూనివర్సిటీ నుండి సివిల్ ఇంజనీరింగ్ ని కంప్లీట్ చేసి గ్రాడ్యుయేషన్ పట్టాన్ని తీసుకోవడం మాత్రమే కాదు, మోస్ట్ గ్లోబల్ ఎంగేజ్మెంట్ అవార్డుని కూడా అందుకున్నారు. పైగా తన కొడుకు సాధించిన ఘన విజయాన్ని గొప్పగా చెప్పుకుంటూ పుత్రోత్సాహంతో ఆయన ఆ రోజుల్లో సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కూడా వైరల్ అవుతూ వచ్చింది. ఇక అలాంటి అర్షుమాన్ అలా కొలరాడో యూనివర్సిటీ నుండి సివిల్ ఇంజనీరింగ్ లో గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసి ఆ తర్వాత మాస్టర్స్ ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇతడు ఒక ప్రముఖ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తున్నారు. ఇక హైదరాబాద్ లోని SRS 9 automobile అంటూ ప్రీమియం ఆటోమొబైల్ షోరూమ్ కంపెనీని స్టార్ట్ చేసి ఆ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నాడు. అంతేకాదు, ఆ మధ్య కాలంలో తన తల్లి తండ్రి ఇద్దరూ కలిసి స్టార్ట్ చేసిన మిల్చి మిల్క్ అనే డైరీ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ బాధ్యతలు కూడా తానే దగ్గరుండి చూసుకుంటున్నాడు. అలా కేవలం 24 ఏళ్ల వయసు ఉన్న అర్షుమాన్ ప్రస్తుతానికి ఓ యంగ్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తూ సొంతంగా ఆటోమొబైల్ షోరూమ్ బాధ్యతల్ని మాత్రమే కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ బాధ్యతలే కూడా తానే చూసుకుంటూ ఎంతో సమర్థవంతంగా ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తున్న ఆయన. ఓ పక్క తండ్రి, అంతేకాకుండా ఇతర కుటుంబ సభ్యులు అందరూ ప్రముఖ రాజకీయవేత్తలుగా కీర్తి ప్రతిష్టలు గడించినప్పటికీ హరీష్ రావు గారి కొడుకు మాత్రం యంగ్ ఎంటర్ప్రెన్యూర్ గా రాణిస్తున్నారు. అదండి అసలు సంగతి. మరి రాజకీయ పరంగా కీర్తి ప్రతిష్టలు గడించిన ఎంతో మంది ప్రముఖ రాజకీయవేత్తల గురించి మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాం. కానీ రాజకీయ పరంగా ఎప్పుడూ సోషల్ మీడియాలోను ప్రింట్ మీడియాలోను వీళ్ళకి సంబంధించిన విషయాలు రాజకీయంతో కూడుకున్నవి తెలుసు, కానీ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు పెద్దగా ఏవి బయటికి రావు. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా హరీష్ రావు గారి కొడుకు గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.